Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Kurnool జిల్లాలో పత్తికొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకులపాడు నారాయణ రెడ్డి హత్య ఉదంతం అందరికీ తెలిసిందే. ఈ హత్య వెనుక అధికార పార్టీకి చెందిన కీలక నేతల హస్తంతో పాటు స్థానిక వెల్దుర్తి ఎస్ఐ తులసిప్రసాద్ కూడా అన్ని విధాలుగా సహాయపడ్డారన్న ఆరోపణలు బలంగా వినపడుతున్నాయి. నారాయణ రెడ్డి తుపాకీ రెన్యువల్ విషయంలో స్థానిక ఎస్ఐని అనేకసార్లు సంప్రదించినట్లు శ్రీదేవి పేర్కొంది. తుపాకీ లేదనే సమాచారాన్ని ప్రత్యర్థులకు ఎస్ఐ చేరవేశారని నారాయణ రెడ్డి కుటుంబం ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా వెల్దుర్తి ఎస్ఐ తులసిప్రసాద్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓ పోస్టును తన ఫేస్బుక్ అకౌంట్లో షేర్ చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. దీనిపై తీవ్ర విమర్శలు రావడంతో తులసిప్రసాద్పై kurnool sp ravikrishna వేటు వేశారు. నారాయణ రెడ్డి హత్య ఉదంతంలో ys jagan స్క్రిప్ట్ తుస్సుమంది అంటూ టీడీపీకి అనుకూలంగా వచ్చిన ఓ వార్తా పోస్టును టీడీపీ కార్యకర్తలు ఫేస్బుక్లో పెట్టారు. ఈ పోస్టును ఎస్ఐ తులసిప్రసాద్ తన ఫేస్బుక్ టైం లైన్లో పోస్ట్ చేసుకున్నారు. దీంతో ప్రభుత్వ సర్వెంట్గా ఉన్న తులసిప్రసాద్ తన బాధ్యత మరచి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతున్నట్లు విమర్శలు పెద్ద ఎత్తున వెలువెత్తాయి. ఈ నేపథ్యంలో తులసిప్రసాద్ను కర్నూలు జిల్లా ఎస్పీ రవికృష్ణ వీఆర్కి పంపిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. జగన్కు వ్యతిరేకంగా పోస్టింగ్ పెట్టిన తులసిప్రసాద్ విషయంలో వెంటనే స్పందించిన ఎస్పీ రవికృష్ణకు సోషల్ మీడియాలో నెటిజన్లు పెద్ద ఎత్తున అభినందనలు తెలుపుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.